హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి పరోటా, ఆలు బిర్యానీ, ఇంకా కూల్ డ్రింక్, అరటి పండు. పరోటాకి కాంబినేషన్గా ఆలు మసాలా కర్రీ వచ్చిందనమాట. ఈరోజు 3 టాస్కులు. ఇది వరకు తిండి పోటీలా 1500 రూపాయలు 1500 రూపాయలు అని పెట్టుకున్నాము. కాకపోతే భార్యాభర్తలు ఇద్దరం లొల్లు పెట్టుకొని నువ్వు సమానం అల్లం తీసినావు అని అంటే నేను సమానం తీసిన పొట్టు తీసిన అని చెప్పేసి మ్యాచ్ డ్రా అనేసి అనుకున్నాము. అంటే తిండి పోటీ మ్యాచ్ డ్రా అనుకున్నాము.
ఇదివరకు మేము ఇద్దరు తిన్నప్పుడు డ్రా అయింది. అయితే మళ్ళీ నెక్స్ట్ అదే 1500 పెట్టి మళ్ళీ పెట్టబోతున్నాము. ఈసారి 3 టాస్క్లు అట్ట. ఇది కోక్ కూడా ఒక టాస్క్ లాగా పెట్టింది, ఎందుకంటే బాగా అవుతున్నాయి అని కావచ్చు తిండి.
పరిగణించిన అన్నట్టు నేను.
ఏం కాదు, నో ప్రాబ్లం. అయితే మేము ఎప్పటికీ ఏం తిన్నా కానీ పరోటా ఇదివరకు ఎప్పుడు తినేదంటే మాకు ఆకలి బాగైనప్పుడు, అంటే నేనైతే నాకు ఆకలి బాగైంది అనుకోండి, అది 30 రూపాయలు 25 రూపాయలు ఉండే పరోటా. అప్పుడు నేను తిన్నప్పుడు పరోటా తింటే ఇక సాయంత్రం దాకా ఆకలి కాదు. అట్లా ఆ ఉద్దేశంతో నేను పరోటా తినేది, ఎందుకంటే ఆకలికి తట్టుకోవాలని, కొంచెం పైసలు సేవ్ కావాలనే ఉద్దేశంగా అట్లా తినేదనమాట.
ఎందుకంటే పొరలు పొరలు ఉండి కొంచెం క్వాంటిటీ ఎక్కువ అనిపించదు కావచ్చు. ఇక ఆలు కర్రీ ఇచ్చేసరికి కొంచెం ఫుల్ అనిపిస్తుంది స్టమక్,
అవును, ఉడిపి హోటల్లో ఎక్కువ దొరుకుతుంటుంది పరోటా అయినా. ఉడిపి హోటల్లోనే ఆలు బిర్యానీ కూడా దొరుకుతుంది. ఆలు బిర్యానీ ఎందుకు తినేదంటే మనకు నార్మల్ బిర్యానీ అయితే 100 రూపాయలు 150 రూపాయలు ఖర్చు అవుతుంది కదా. అదే ఆలు బిర్యానీ తింటే తక్కువలో మంచి బిర్యానీ ఏదో ఫీల్ మంచిగా ఘాటు ఘాటుగా స్పెషల్, అదొక స్పెషల్ తిన్నట్టు అనిపిస్తుంది.
స్పెషల్ తిన్నట్టు అనిపిస్తుంది.
ఆ ఉద్దేశంగా మేము తినేది. ఒకప్పుడు నేను రోజు టిఫిన్ చేయడానికే ఇబ్బంది పడ్డా నేను ఇప్పుడు ప్రతిసారి టిఫిన్లు అని అదని ఇదని తింటూనే ఉన్నా. టిఫిన్లు తినడానికే పైసలు ఉండకపోయేది మొత్తమే ఒకప్పుడు.
అవును,
కానీ ఇప్పుడు అట్లా లేకుండా కొంచెం బుక్కడంత తింటాను, బుక్కడంత గట్టిగా తింటాను.
స్పెషల్ కూడా తింటాను.
అది
మరి చూద్దాము ఈ 3 టాస్కులల్లో ఎవరు విన్ అవుతారో. అంటే 2 టాస్కులు విన్ అవ్వాలి. 3 టాస్కులు పెట్టినాము, 2 టాస్కులు విన్ అవ్వాలి.
ఇది వరిసి పెట్టిన టాస్క్ అన్నట్టు, అందుకని చెప్పి ఓకే. ఇప్పుడు ఫస్ట్ ఏం తిందాం
బాబా ఇంకోటి ఉన్నది, కూల్ డ్రింక్ చేతితో పట్టుకోకుండా ఇట్లా నోరుతోనే తాగాలి.
అంటే మూత నోరుతో ఇట్లనే చేతితో పట్టుకోకుండా ఓపెన్ చేసుడా?
ఓకే, మూత ఓపెన్ చేయాలి, తర్వాత నోరుతోనే తాగాలి.
మూత ఓపెన్ చేసి నోరుతో తాగాలి.
నోరుతో తాగాలి, చేతితో పట్టుకోవద్దు అనమాట.
సరే, ఓకే, అది నేనే గెలిచినట్టు అయిపోయింది, ఒకటి అయిపోయింది.
ఓకేనా?
అది ఇంకా నాకే నయం. అప్పుడు ఇదివరకు నేను మీకు పెట్టిన, ఇది మోచల్ని ఉన్నప్పుడు పెట్టినా.
అది నువ్వు నీకు కూడా ఒకసారి తెలియాలి కదా నోరుతో తాగితే ఎట్లుంటుంది అనేది.
ఓకే, ఇప్పుడు ఆలు బిర్యానీ ఫస్ట్ ఏది? ఫస్ట్ ఏది?
ఫస్ట్ పరోటా తిందాం, సెకండ్ టాస్క్ ఆలు biryani, third task banana cool drink అయిపోవాలి.
ఏ బనానా కూల్ డ్రింక్ ఒకసారి పెడితే కక్కుతాం, మంచి అనిపించేది గింతగా తిన్నప్పుడు.
అవునా?
బనానా దీనిలో పెట్టు సపరేట్గా. ఆలు బిర్యానీ బనానా పెట్టు. ఇది కూల్ డ్రింక్ ఒకటే ఒక దిక్కు పెట్టు, ఏం కాదు.
ఓకే ఓకే.
ఓకేనా?
నేను పెట్టిన టాస్కా బావ పెట్టిన టాస్కా నాకు అర్థమవుతలేదు. నేను పెట్టిన తిండి పోటీలో కూడా బావనే చెప్తాను అన్ని.
నీ ఇష్టపడు మరి, నీ ఇష్టపడు మరి, మరి నీ ఇష్టం.
సరేలే ఓకే, ఇక నువ్వు మళ్ళీ ఏమన్నా అంటే నేను తినపోవాలంటావు, అదొకటి అలవాటు అయింది. ఏమన్నా అంటే సాప సాప అంటానా, ఇక సాపద్దు ఏమద్దు, ఇక ఏమిటికి తిండి పోటీకే రానంటాను. అందుకనే ఇక చెప్పదాకా.
ఈ పరోటా కొంచెం వేడి చల్లారితే గట్టి పడతాయి, కొంచెం వేడి ఆల్రెడీ చల్లగా అయిపోతాయి.
అవును.
ఓకేనా? ఇక తిండి స్టార్ట్ చేద్దాము. ఫస్ట్
ఇక అది వరకు ఏదైనా హోటల్లో తినచ్చు నన్ను చేయమనేది, ఈ పరోటా చేయమనంటే నాకైతే రాదు. పొరలు పొరలు కాదు కదా, ఏది రాదు, లాస్ట్కి అదే చపాతీ లాగా అవుతుంది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు పరోటా అయితే.
ఇప్పుడు ఇది 400 గ్రాములు, 450 గ్రాములు మళ్ళీ పరోటా. అబ్బో, అట్లయితే అరకిలోకి ఎక్కువ అవుతుంది అదే. ఏం కాదు, అయినా తిందాం. ఓకే, ఇప్పుడు దీంతో కదా ఇది
ఇంకో ఏంటిది?
ఆలు బిర్యానీతోని తినాలి. Okay, First పరోటా.
okay.
1 2
ఆగు, ఫస్ట్ పరోటా. Okay okay.
1 2 3 start.
పరోటాకు పల్లి చట్నీ ఎందుకు ఇచ్చారు? ఇదేమన్నా దోశనా ఇడ్లీ? నాకైతే కర్రీతోనే ఇష్టం, రొట్టె ఏదైనా తింటే కర్రీతో తినడే అలవాటు. ఆలు మసాలా కర్రీ సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం మా ఆయనకు తగ్గట్టు కారం ఎక్కువ లేదు. ఏం మాట్లాడతలేడు బాబా. ఇదివరకు మ్యాచ్ డ్రా అయింది కదా, ఇప్పుడు గెలవాలి ఖచ్చితంగా అనుకుంటాను. నీ 1500 ఏవి బావా, పెట్టు. నా 1500 నేను పెడతా, నేను తెచ్చుకున్నా.
నీవి
1500 ఎవరు గెలిస్తే వాళ్ళకి 3000 వస్తాయి, అంతేనా? మాట్లాడొచ్చు. నేను గెలవను, నన్ను మౌనవ్రతం చేస్తాను.
పరోటా తినడు బాగా కష్టం ఉండేది, నవలాలంటే కష్టం. ఇది కొంచెం వేడి వేడి ఉండగా టక్కన తినాలి. మైదాపిండి కదా.
అబ్బా, ఏది ఎట్లా తిన్నా అట్లనే తినాలి బాగా.
అవును, పరోటాని గిట్ల తినాలి, గిట్ల ఇట్లనే
అది ఏం తిన్నారన్నా గోధుమ పిండి విసుకమంటారా, మైదా పిండి విసుకమంటారా?
గిట్లా రావాలి పరోటా అంటే గిట్లా లేయర్స్.
అమ్మా దౌడ నొప్పి.
అయిపోయింది అయిపోయింది, ఫస్ట్ అయినా అయిపోయింది. లేదు ఫస్ట్ అయినా అయిపోయింది చెప్పిన, అయిపోయింది. ఇంకా నువ్వు నవ్వుతాను.
అబ్బా బాబా
అబ్బా
మస్తు పరోటా నవ్వుతా అంటే ఎట్లా బాగా ఎట్లుంది?
ఘోరంగా అసలు కష్టంగా ఉంది ఘోరంగా.
ఇంకోటి తెలుసా, నువ్వు చట్నీ వాళ్ళలేదు, కర్రీ కూడా అంతగానం తినలేదు. నేను కర్రీ చూడు ఎంతవరకు తిన్నాను, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది.
మనం కర్రీ అని ఏం అనుకోలే కదా.
నేను అనుకోలే, ఓకే నో ప్రాబ్లం. కానీ అట్లా గిట్ల తొండి చేసేవాడిని కూడా కాదు నేను, చిన్నప్పటి నుండి అంతే.
అబ్బా ఇప్పుడు బావ గెలిచిండు కాబట్టి తొమ్మిది ఇష్టాలు కావాలంటారు. అదే నేను గెలిచి ఉంటే ఏమి కర్రీ చూడు నేను ఎంత క్వాంటిటీ తిన్నాను, నువ్వు చట్నీ తిన్నావా అది తిన్నాను.
లేదు అసలు నేను నా టాస్క్ లాగా ఇట్లా ఈ పరోటాతోని కరెక్ట్గా థింక్ చేస్తూ, పరోటా తినాక కొంచెం ఘాటు అనిపిస్తుంది కాబట్టి ఇది పెడదు, లేకుంటే ఇది తినగానన్నా కోక్ పెడదు. నువ్వేమో కోక్ సపరేట్గా పెట్టినావు, మేము డిఫరెంట్గా పెడదు.
అబ్బా ఇక ఏదో ఏదో చెప్తాను ఇక బావ అయితే ఒక్క టాస్క్ గెలిచి ఉన్నాయి 2 టాస్కులు, ఇంకా 2 టాస్కులు ఉన్నాయి బావా, ఓకేనా?
ఓకే ఇక 450 గ్రాములు ఇది ఎట్లా తింటాము?
సెకండ్ టాస్క్ ఆలు బిర్యానీ కోసేసుకోనా?
ఆలు బిర్యానీ వేసేసుకో.
ఓకే, కర్రీతో కూడా తినచ్చు కదా అట్లా. నాకు కొంచెం స్పైస్ ఇష్టం కాబట్టి కర్రీ కూడా పెట్టుకుంటా, ఓకేనా? చట్నీ వద్దు, ఈ పల్లీల చట్నీ ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు.
నేను చట్నీ కూడా తింటా, అన్ని తింటా కావాలంటే. కానీ
అయితే బావ అట్లా పరోటా తిన్నాడు కదా ఇది వరకు ఆకలి బాగైనప్పుడు, అట్లా తను ఏం తిన్నా నాకు కూడా రుచి చూపెడతాడు అన్నట్టు. హన్మకొండలో మన ఏషియన్ మాల్ ఎదురుగా పరోటా మస్తు ఫేమస్ అనమాట. అంటే మేము అక్కడ ఉన్నప్పుడు హన్మకొండలో ఉన్నప్పుడు ఖచ్చితంగా టిఫిన్ అంటే చాలు పరోటా ఆడికి పోయి తినేది మేము ఖచ్చితంగా.
అది అక్షయ హోటల్, అక్షయ హోటల్ అని ఉండే.
నాకైతే ఏదైనా వెరైటీ, అదేమో రోహిణి హాస్పిటల్ దగ్గర, ఈ ఏషియన్ మాల్ ఎదురుగా కూడా పరోటా ఉండేది, అది మస్తు ఫేమస్, మస్తు అనిపించింది మాకు.
అవును పక్క ఉండి. అవును
అది తింటే నైట్ వరకు కూడా ఆకలి కాకపోయేది, మస్తు టేస్ట్ ఉండేది. నేను ఏదైనా వెరైటీగా తిన్నా అంటే అది బావ దగ్గరకు వచ్చినాకనే వెరైటీలు. మా దగ్గర ఉన్నప్పుడు అయితే మసాలా దోశ, ఎటన్నా బయటికి పోతే చాలు మసాలా దోశ ఒకటి తినిపించేటోళ్ళు మా వాళ్ళకి, అంతే. ఎటు పోయినా టిఫిన్ బాక్స్ మెయింటైన్ చేసుడే అంతే. బయట ఫుడ్ ఏదైనా తిన్నా అంటే అది బాగా తినిపించిందే. సరే మరి లేట్ చేయకుండా
నేనే అని తినిపించేది, నా సంపాదనే మొత్తం తింటాను ఇది.
తిను తిను నీకు ఇష్టమైన తిను, నీకు ఇంకేమైనా తినబుద్ధి అవుతుందా అని అడుగుతాడు. ఇప్పుడు ఏమన్నా సంపాదన అంతా తింటానంట నేను. సరే నేను పక్క అయితే నాకన్నా ఎక్కువ నువ్వే రంది పడతావు. సరే సరే ఇక ఓకే. సరే మరి లేట్ చేయకుండా
ఆలుగడ్డ ఆలు బిర్యానీలో ఆలుగడ్డ తక్కువ వచ్చింది అయింది.
ఇగో ఇది దీన్ని ఏమంటారు, రైతా, రైతానా
అదైతే సూప్ కూడా పెట్టుకుందాం, ఆ సూప్ తీసుకురాపో.
సూప్ తీసుకురావన్నా? ఓకే సూప్ పెట్టా. మరి ఇక ఇక్కడ సర్వ్ చేయలేదు, సూప్ కూడా తీసుకొచ్చేస్తా.
నెక్స్ట్ వర్షి సూప్ తెచ్చింది. సూప్ అంటే దీనిలో పోసుకునేది వాళ్ళు ఇచ్చింది. వర్షికి అయితే అదే కావునట్టు ఆలుగడ్డ అది.
నాకు ఆలుగడ్డనే ఇష్టం, ఆ సూప్ అసలు ఇష్టం ఉండదు ఎందుకో, ఎందుకంటే అది కొంచెం తీయగా ఉంటుంది.
ఇక టాస్క్ ప్రారంభిద్దాం. ఇక మాట్లాడుతా అంటే మాటలు పెరుగుతూనే ఉంటాయి, టక్కన నిన్న పాటిగా.
Second task ready, 1.
ఇంకా స్టార్ట్ కాలే.
ఓకే ముందే వాటర్ తాగుతాను నేను బాబా, నేను రెడీలో పెట్టుకుంటా.
నేను పరోటా తిన్నప్పుడు మొత్తం వాటర్ తాగాలి.
ఓకే
1 2 3 స్టార్ట్.
ఇలా మిరియాలు మిరియాలు ఉన్నాయి. అమ్మో ఇది బాగా గెలిస్తే బాగానే తిండిపోటీ విన్నింగ్, పైసలు బాగానే పోతాయి.
ఎందుకు బాబా, నేను అందుకే సాపంట. బాటిల్ అడ్డం పెడితే నేను కనబడతలేదు, నేను తినే కనబడతలేదు, అందుకని బాటిల్ తిత్తాను. అమ్మయ్యా అమ్మ మ్యాచ్. ఇగో కొంచెం మూతికైతే అంటుతాను, బాగా నీట్గా తింటాను. నేను అంతే పోటీలో గెలవాలి అని చెప్పి శాస్త్రంలో ఈ బూతికి అంటింది అంటుంది, అదంతా పట్టించుకుంటలేను, కొంచెం ఏమనుకోకండి.
సరే ఇప్పుడు ఏమలేం అడగలేదు.
కాదు కలిసినప్పుడు చెప్తాను అందుకని.
బా
సెకండ్ టాస్క్ నేనే విన్, నేనే విన్.
ఏం కదా, అయినా సరే ఇది కోకు ఏ సేపు కాదు. అబ్బా కొంచెం అన్నంలా
సూపర్ సూపర్ అని బావ, సూపర్ పోసుకోలే.
పోసుకున్నా, 2-3 సార్లు పోసుకున్నా కానీ కొంచెం అమ్మా
ఓకే రెడీయా?
రెడీ.
అమ్మో దీని మీద ఆధారపడి ఉన్నది ఇప్పుడు.
తీతానమా తీసే ఇక ఇట్లాంటి అన్ని దగ్గర పెట్టకు అంత పిచ్చి. ఇది ఇప్పుడు చిప్పి పెట్టాలి కదా,
ఇప్పుడు పెట్టాలి. అయ్యో డుగుడుగుడుగు అని తాగుతాడా ఏంది? ఈజీగా ఈజీగా 3000 తీసుకుంటాడా ఏంది?
నోరుతోనే తాగాలిగా.
అమ్మ 3000 నేనే, ఎందుకంటే ఆ 3000
నోరు పెట్టి అంటే ఇట్లా పట్టుకొని తాగుడా, నోరు పెట్టి తాగుడా?
నోరుతోనే ఇట్లా మీదికి మీదికి ఇట్లా అనాలి అంతే. ఎందుకంటే ఆ 3000 నేనే గెలవాలి, ఎందుకంటే బావ మళ్ళీ ఏ తిండి పోటీ పెట్టి ఎన్ని డబ్బులు పెడతాడో తెలుస్తలేదు, తన దగ్గర ఎన్ని ఉంటాను పెడతాను. నేను గెలుచుకొని బావతో ఎంత అంటే అంత రెడీ ఉండాలి, పైసలు గెలిచి.
సరే సరే పట్టరాదు. ఇప్పుడు ఏంటిది ఇక్కడ ఏం చెప్తాను, నీ తీసి మరి అక్కడ పెడతాను. అదే ఇక్కడిక్కడ నుండి తీసుకోవాలి.
అక్కడికి అంత దూరం పోదు కానీ.
మరి నువ్వు ఎందుకు తీస్తాను?
ఓకే పక్కకు జరుపుదామా?
ఇది పక్కదర ప్లేటు
Okay. Third task cool drink ఇట్లా తాగాలి, మరి ఏమవుతుందో ఎక్కాను. బామా నువ్వు తాగే ప్రయత్నంలో నన్ను మాత్రం కదిలియకు, కింద పోతే మళ్ళీ నేను ఇచ్చుకోను అసలే.
అస్సలు కదిలియా నన్ను, నువ్వు నన్ను కలిపియకు. నువ్వు బోర్డు కొడితే అది నువ్వు ఓడిపోయినట్టే. నువ్వు ఓడగొట్టుకొని నాకు
ఓకే ఓకే. ఇట్లా ఇక్కడ పెట్టుకో నువ్వు.
పిచ్చి పిచ్చి
నువ్వు ఎట్లా ఎంత పొడువు ఉన్నావు గంత పొడువు ఉన్నావు, ఎక్కడుంటేంది?
అవసరం లేదు.
నేనంటే పొట్టుకున్నా కాబట్టి అందుకోవడానికి కింద పెట్టుకుంటా.
నువ్వు కింద పెట్టుకొని తాగు మరి. అదే ఓకేనా, స్టార్ట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్.
అయిపోయింది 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 అయిపోయింది.
అమ్మా
చేయితో తాగుతా అయిపో కదా, నాకు అది సింపుల్ వర్షి, నేను అప్పుడప్పుడు అట్లా తాగుతా.
అబ్బా ఇది ఒక్కటే పెట్టి నేను తప్పని చేసిన.
వచ్చిందేవి ఇగో నా దగ్గరికి రావాలని రాసి పెట్టుంటే నా దగ్గరికి వస్తుంది ఇట్లా.
రాసి పెట్టేం లేదు, నువ్వే రాసినావు. ఇప్పుడు కూల్ డ్రింక్ గెలిచి వద్దు, అంతగానో వద్దు, వద్దు.
నెక్స్ట్ టైం 6-6 వేలు పెడదామా, 3-3 వేలు పెడదామా, 10-10 వేలు పెడదామా? నమ్మకం వచ్చింది.
నెక్స్ట్ టైం షాప్ అంటే నువ్వు ఎంత అంటే అంత రెడీ నేను. నెక్స్ట్ టైం షాప్ వేయాలి ఖచ్చితంగా. అమ్మ బావ అసలు ఆగం చేసింది అసలు అయితే.
నువ్వు గట్లేదు పెట్టినావు అసలు నాకు అర్థం కాదు, నేను సింపుల్ తాగుతా. ఏదో ఇటువంటి
అయ్యో నాకు టకటక రానే రాలేదు అసలు.
తిండిలనే కష్టం, తిండిలే కష్టం, కానీ ఇట్లా తాగుతా మంచి అనిపించింది.
టాస్కులు పెట్టను అసలు వేస్ట్ అన్ని తిండి తాగుడు అంతా పెట్టి ఆగమాగమైంది. టాస్క్ ఉండాలి మంచిగా.
టాస్క్ ఇది టాస్కే కదా.
ఏం టాస్క్? అల్లం పొట్టు తీసుడు లాంటివి ఏమైనా ఉంటే నాకు హెల్ప్ అవ్వు.
ఆహా
కూరగాయలు కట్ చేసి పెడతాం నెక్స్ట్ టైం సరదాగా.
ఇక వద్దు, ఇక తిండి పోటీ మంచి.
కూర నైట్ ఏ కూర వండుతానో ఆ కూరగాయలు పెడతాయి కదా నెక్స్ట్ సరదాగా కూరగాయలు కట్ చేసి ఉంటా కదా, అవి నాకు హెల్ప్ అవుతుంది అట్లా. ఎందుకంటే బావ మళ్ళీ ఏ పని చేయడు అట్లా అలా కొంచెం నాకు హెల్ప్ అయింది పోయిన సార్ అల్లం వెల్లుల్లి అట్లా పెడితే. అబ్బా బావ
చాలా సరదాగా అనిపించింది గెలవడం, చాలా సరదాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇట్లా ఈ తిండి పోటీ అని కడుపు నిండా తింటాను. అసలు ఒక పరోటా తిని ఆగుతాం కదా, ఇప్పుడు మేము పరోటా తిన్నాం, మళ్ళీ ఆలు బిర్యానీ తిన్నాం, కానీ నైట్లో అన్నం తినాం, నైట్లో తినము.
అవును మళ్ళీ ఎక్సర్సైజ్
తింటే ఒక చపాతి, తింటే ఒక చపాతి తింటాం కావచ్చు మన ఓ 10 గంటలకు అట్లా అంతే.
చపాతి వీలైతే ఫ్రూట్స్ అట్లా. ఇక ఫ్రూట్స్ కూడా బాగా రేట్లు ఉన్నాయి. ఆ ఫ్రూట్లు తినాలంటే కూడా మస్తు కష్టమే ఉన్నది. ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటూ ఉంటాం మేమైతే. అది కూడా అంగడి రోజు తెచ్చుకుంటాం, ఎందుకంటే అంగడి రోజు కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి. బాగా బల్క్లో తెచ్చి ఇట్లా వ్యాన్లలో అమ్ముతూ ఉంటారు, డ్రాగన్ ఫ్రూట్లు అయినా లేకపోతే ద్రాక్షలైనా అట్లా తక్కువ దొరుకుతాయి కాబట్టి అంగడి రోజు తెచ్చుకుంటాము.
మాకు జమ్మికుంటలో మంగళవారం అంగడి ఉంటుంది అన్నట్టు, ఆ రోజు తెచ్చుకుంటాం ఎప్పుడైనా.
ఇక మామూలుగా ఒక పూట మొత్తం పండ్లే తినాలంటే అంతగానం ఖర్చుకైతే అందము నిజంగా చెప్పుకోవాలంటే. రాత్రిపూట మొత్తం ఫ్రూట్స్ తింటామని చెప్తా ఉంటారు కొందరు, అంటే వాళ్ళు బాగా అంటే మొత్తం ఫుడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కాకపోతే అంతగానం ఫ్రూట్స్ మేమైతే నైట్ మొత్తం అట్లా తినలేము. మామూలుగా చపాతీ తింటాం.
ఇంకా మొలకెత్తిన పొద్దునైతే మొలకెత్తిన గింజలు తింటాం, దాని తర్వాత ఇట్లా తిండి
నైట్ చపాతో లేకపోతే జొన్నలతో చేసిన రొట్టెను, రాగి రొట్టె అని ఇట్లా మా బడ్జెట్లో వచ్చే వాటితో ఫినిష్ చేస్తాం. లైట్ ఫుడ్తోని కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉండేలాగా అట్లా ఫినిష్ చేస్తాం. ఎక్సర్సైజ్ అయితే మామూలుగా చేసేదే, రోజు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం. బావ ఎంత చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా నేను ఓడిపోయినదే గుర్తుకొస్తా ఉన్నది. బావ గెలిచాడు అసలు వేస్ట్ పెట్టినా నేను కూల్ డ్రింక్ పెట్టకుండా ఉండాల్సింది అనిపించింది. లేకపోతే ఇంకోటి ఏదైనా పెడతానన్నా కొంచెం నేను గెలిచే అవకాశం ఉండేది. ఫుడ్ పెట్టినా గెలుస్తుంది కావచ్చు నేను అసలు అయితే. అసలు అంత తాగస్తలేదు కదా బావ, ఎట్లా ఎట్లా తాగినా అంటే ఇదివరకు ఎన్నోసార్లు మీ దోస్తులతో పోటీ పెట్టుకోవచ్చు నువ్వు.
సింపుల్ పరిస్థితి అని. ఆహా పోటీ అని కాదు, నేను అప్పుడప్పుడు ఇట్లా ఉట్టినే ఇట్లా పట్టుకొని టకటక తాగాలని చూస్తా కదా, అయితే గాలి వదిలిపెట్టాలి ఎప్పుడైనా ఈ బాటిల్కి గాలి, ఏ బాటిల్కైనా మనం బాటిల్ పైకి అన్నప్పుడు గాలి వదిలిపెట్టాలి.
అయ్యో
అది నువ్వు టకటక తీసుకొని ఇట్లా గట్టిగా పట్టుకొని తాగుతాను, ఇట్లా అని పట్టుకొని
అవును గుడు గుడు అని తాగేస్తున్నా, అట్లా అయిపోతుంది
కాకుండా ఇట్లా గాలి, దాన్ని గాలి వదిలి పెడతానే మనం లోపలికి వెళ్ళిపోతా ఉంటుంది. అది ఇట్లా నేను పళ్ళతోనే పట్టుకున్నా, పెదవులతోనే పట్టుకోవద్దు ఇది.
టెక్నిక్ ఇక్కడ కూడా వాళ్ళ స్మార్ట్ వర్కే పనిచేసింది మా ఆయనకి.
పళ్ళతోనే పట్టుకొని గాలి వదిలి పెడతా అంటే ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇక
నేను మంచిగా వెజ్గా ఇట్లా స్పెషల్గా పెట్టినా కదా, ఇప్పుడు మళ్ళీ మా ఆయన నాన్ వెజా లేకపోతే ఏదో పెద్ద పెద్ద తీసుకొస్తాడు, ఇక తన ఇష్టమైంది కదా. నెక్స్ట్ మరి చూద్దాము ఎంత అమౌంట్ పెట్టి మళ్ళీ బావ ఏమేమి ఫుడ్ తీసుకొస్తాడు ఏంది అనేది కూడా చూద్దాము. అమౌంట్ అయితే మొత్తం బావ చేతిలోకి వెళ్ళిపోయింది. పోయినసారి నాకు ధరిస్తలేదు, అది అయితలేదు, ఇది అయితలేదు అని 1500 పెట్టినా, ఆ 1500 కాస్త తనకపోయిండు బావ.
ఇప్పుడు నెక్స్ట్ 1500 మళ్ళీ పెడుతుంది.
అమ్మ వద్దు, కొంచెం తక్కువ చేయి బావ.
లేదు లేదు,
నీ దిక్కు పోతాంటే నాకు బాధ అవుతుంది బావ.
చూద్దాం, నెక్స్ట్ మాట్లాడదాం. నెక్స్ట్ ఏం తిండి పోటీ వస్తుంది ఏంటిది అనేది చూద్దాము.
తిండి పోతుంటే
తిండి పోటీ వస్తుంది ఏంటనేది చూద్దాము.
చేద్దాము.
విలేజ్ MKTVలో షార్ట్స్ వస్తున్నాయి, తప్పకుండా చూడండి. కొంచెమైనా నవ్వుకుంటారు. ఒకటి కాకపోయినా ఒకటి కామెడీగా తీయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. అది నా ఆలోచన అనమాట. నా ఆలోచన ప్రకారంగా అట్లా చేస్తున్నాము. తప్పకుండా
తనకు వీలున్న టైంలో ఎప్పుడు ఖాళీ లేకుండా ఇట్లా తీస్తూనే ఉంటాము. షార్ట్స్ అయినా, తిండిపోటు అయినా, వ్లాగ్స్ అయినా. తప్పకుండా మా MKTVలో ఉన్న ఛానల్స్ అన్ని చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీలతోని సరదా సరదాగా మీ ముందుకు ఇట్లా వస్తూనే ఉంటాము.
Thank you, bye bye.